ఇది కింద గార్డెన్లో చూడండి, దొండకాయ చెట్టు చాలా పెద్దగా అయితే అయిపోయింది. ఇంకా పందిరి కూడా వేసేసాము. వీక్లీ వీక్లీ అయితే వస్తున్నాయి. ఈసారి అయితే చాలా వరకు అయితే వచ్చాయండి. దొండకాయ చెట్టు ఎలా పెట్టాలి, ఎలాంటి ఎరువులు ఇవ్వాలి, ఇలా బాగా కాయలు రావాలంటే నేనైతే ఈ వీడియోలో చెప్తూ ఉంటాను, హార్వెస్ట్ చేస్తూ చెప్తాను. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. పక్కన ఎవరైనా ఇంట్లో ఉన్న దొండ మొక్క అడిగి తీసుకొచ్చుకొని వేళ్ళ ద్వారా అయినా పెట్టుకోవచ్చు. లేదు ఎవరి దగ్గర ఇలా దొండ మొక్కలు లేనప్పుడు మన నర్సరీకి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాం కదా, అక్కడ నుంచైనా సరే ఆ మొక్కని తెచ్చుకొని మనం మట్టిలో అయితే పెట్టుకోవాలి. ఈ దొండపాదు మనం కింద మట్టిలో కూడా పెట్టుకోవచ్చు అండి, భూమిలో కూడా పాతి పెట్టుకోవచ్చు. అలా అయినా పర్లేదు, అప్పుడు మనం సాయిల్ మిక్స్ చేయాల్సిన అవసరం ఉండదు. అప్పుడు పెట్టినప్పుడు కొన్ని పశువుల ఎరువు ఇలా ఇచ్చేసి మనమైతే మొక్కనైతే పెట్టుకోవాలి. మొక్క పెట్టుకునేటప్పుడు వేర్లు డిస్టర్బ్ కాకుండా ఎప్సమ్ సాల్ట్ అయితే వేయాలి. ఎప్సమ్ సాల్ట్ వేసేసి మొక్కనైతే పెట్టుకోవాలి భూమిలో పాతేటప్పుడు. లేదు మనం టబ్బులో పెట్టుకోవాలి అని అంటే పెద్దది 100 రూపీస్ టబ్ ఉంటుంది కదా, అదైతే తీసుకోవాలండి. అందులో అయితే ఒక మొక్క అయితే పెట్టుకోవచ్చు. అందులో సాయిల్ మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. సాయిల్ మిక్స్ ఎలా చేసుకోవాలంటే, సాయిల్ వచ్చేసి మన ఎర్రమట్టి కానీ నల్లమట్టి అని ఉంటుంది కదా, మీ దగ్గర ఎలాంటి గార్డెన్ సాయిల్ ఉంటుందో అది 50%, 50% తీసుకోవాలి. కంపోస్ట్ 30%, కోకోపీట్ 10%, శాండ్ ఉష్కం ఉంటుంది కదా ఇసుక అనేది అది 10%. ఇంకా ఇందులో నీమ్ కేక్, బోన్ మీల్ అలా ఒక్కొక్క 100 100 గ్రాములు కలిపేసి మంచిగా అయితే మిక్స్ చేసుకొని అందులో అయితే మనం తెచ్చుకున్న ఈ దొండ మొక్కనైతే అందులో పెట్టుకోవాలి. ఆ మట్టి వరకు ఉన్న మొత్తం అందులో అయితే పెట్టేసుకొని పైన కనిపిస్తుంటుంది కదా మనకు స్టెమ్, అది పైకి రావాలి. అలా పెట్టుకున్న తర్వాత వాటరింగ్ ఇచ్చేసుకొని 2-3 వీక్స్ తర్వాత మనకైతే ఆకులు అయితే స్టార్ట్ అవుతూ ఉంటాయి. అంటే అది ఏనుకొని ఆకులు అయితే చిన్న చిన్న ఆకులు అయితే స్టార్ట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇలా కొంచెం హైట్ వచ్చేంత వరకు వచ్చాక మనము ఆ చెట్టుకి పడిపోకుండా కట్ట అయితే పెట్టాలి. కర్ర పెట్టేసి దాని చుట్టూ దారం అయితే కట్టేసుకోవాలి. అలా కట్టిన తర్వాత ఇంకొంచెం పెరుగుతూ ఉన్నప్పుడు ఇంకా పందిరి అవన్నీ వేసుకోవాలి. దొండతీగ పైకి వెళ్తూ ఉంటుంది. మన మెయిన్ స్టెమ్ అయితే లావుగా ఉండాలి. లావుగా ఉండాలి అంటే పక్కన ఇంక చిన్న చిన్న బ్రాంచెస్ వస్తూ ఉంటే కట్ చేస్తూ ఉండాలి. లేదు మీకు బ్రాంచెస్ కూడా అంత చిన్నగా దొడ్డుగా వద్దు, చిన్నగానే ఉండాలి అంటే పక్క నుంచి కొంచెం టిప్స్ కట్ చేస్తూ ఉంటే సైడ్ నుంచి కూడా బ్రాంచెస్ చాలా వరకు అయితే వస్తూ ఉంటాయి.
చెట్టు చిన్నగా ఉన్నప్పుడు పూత వస్తుంది, కాయలు వస్తున్నాయని ఆనందపడొద్దండి. ఎందుకంటే చెట్టు చాలా వరకు 10 నుంచి 12 అడుగుల ఎత్తు అయితే పెరగాలి. ఎత్తు పెరిగిన తర్వాత మనమైతే కాపునైతే తీసుకోవచ్చు. ఎందుకంటే అంత చిన్నగా ఉన్నప్పుడు పూత అనేది వస్తూ ఉంటుంది, కానీ అప్పుడే వస్తుంది అనేసి మనమైతే అలానే తీసుకోవద్దండి. చిన్నగా ఉన్నప్పుడు ఆ బలమంతా కాయలకు వచ్చేస్తుంది, చెట్టు అయితే గ్రోత్ అవ్వదు, బలంగా ఉండదన్నమాట. కంపల్సరీ 10 నుంచి 12 అడుగులు, 10 to 12 feets పెరిగేంత వరకు చెట్టునైతే ఎలాంటి కాయలైతే రాకుండా చూసుకోవాలి. ఇంకా మొక్కలకి పూత వస్తూ ఉంటుంది కదా, ఆ టైంలో అయితే కంపల్సరీగా మనము ఎలాంటైనా పశువుల ఎరువు ఉంటుంది కదా, అదైతే మొక్క మొదట్లో అయితే వేసుకోవాలి. పశువుల ఎరువు ఇవ్వడం వల్ల పూత కానీ పిందెలు కానీ చాలా బాగా అయితే వస్తాయండి. పూత వస్తుంది అని మీకు ఆల్రెడీ తెలుస్తూ ఉంటుంది కదా, కొంచెం పెరుగుతుంది. పెరుగుతున్నప్పుడు కంపల్సరీ ఇలాంటి ఎరువులు అయితే ఇస్తే ఇంకా బాగా ఈల్డ్ని అయితే తీసుకోగలుగుతాం మనము. ఇంకా ఏమేమి ఎరువులు ఇవ్వాలి అంటే మధ్య మధ్యలో మనము 1 మంత్కి ఒకసారి, 15 డేస్కి ఒకసారి అయితే ఇలా పశువుల ఎరువు ఇవ్వచ్చు. కిచెన్ వేస్ట్, ఆవాల పొడి ఉంటుంది కదా, ఇంట్లో కిచెన్లో ఉన్న ఆవాల పొడి, అది కూడా పౌడర్ చేసుకొని మొక్క మొదట్లో ఇవ్వచ్చు. ఇంకా బోన్ మిల్, దాంట్లో నైట్రోజన్ చాలా బాగా ఉంటుంది, అది ఇవ్వచ్చు. అరటిపండు ఫర్టిలైజర్, ఎగ్ షెల్స్. ఇంకా మంత్లీ మెయిన్ అయితే ఈ తీగజాతి మొక్కలకి మెయిన్గా అయితే బూడిద అంటారు కదా, కట్టెల పొయ్యి పెట్టినాక బూడిద వస్తుంది కదా, అదైతే కంపల్సరీ ప్రతి నెలకు ఒకసారి ఇస్తూ ఉండాలి. ఇందులో అయితే పొటాషియం చాలా అధికంగా ఉంటుంది. ఇది ఇవ్వడం వల్ల మన మొక్కల పైన చల్లడం వల్ల కూడా ఏమైనా పెస్టిసైడ్స్ ఏమన్నా ఉన్నా కానీ, పురుగులున్నా ఏమన్నా ఉన్నా కానీ చనిపోతాయి అన్నమాట. ఈ దొండ మొక్కకి ఎక్కువ శాతం ఎలాంటి పెస్టిసైడ్స్ అయితే రావండి. ఇప్పటివరకు నా మొక్కకైతే ఎలాంటివి రాలేదు. కింద మొక్కకైతే నేను హార్వెస్ట్ అయితే చేసేసాను. ఇప్పుడు పైన గార్డెన్లోకి అయితే వచ్చానండి, మిద్దె తోటలోకి అయితే వచ్చాను. ఇక్కడ కూడా 2 మొక్కలు ఉన్నాయి. ఇంకా వీటికి కూడా అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. కింద చూసారు కదా ఎంత వచ్చాయో, ఇప్పుడు పైన కూడా అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. ఈ మొక్కని ఎక్కువ నీడలో అయితే పెట్టొద్దు, కొంచెం ఎండలో పెడితే చాలా బాగా అయితే గ్రోత్ అవుతాయి ఇవి. ఇది చాలా వరకు సంవత్సరం పాటు కాయలు అయితే కాస్తూనే ఉంటాయి. మనము ఒక నెల వచ్చేసి ఇంకో నెల రావు అన్నట్టు ఏమి ఉండవు, ప్రతి నెల కాస్తూనే ఉంటాయి అన్నమాట. మట్టినైతే ఎప్పుడు లూజ్గా చేసుకొని ఉండాలండి. ఎందుకంటే ఎప్పుడు మట్టి లూజ్గా ఉంటే ఫ్రీగా అయితే గాలి వెళ్తూ ఉంటుంది. మళ్ళీ మనం ఎరువులు ఇచ్చినా చాలా లూజ్గా ఉండాలన్నమాట. ఇలా మట్టిని అయితే ఎప్పుడు గుల్లగా చేసుకుంటూ ఉండాలి. నీళ్ళు ఎప్పుడు ఇస్తూ ఉండాలి. మొక్క అయితే తడిగా ఉండాలి, ఎప్పుడు ఎండిపోకుండా చూసుకోవాలి.
చూడండి, పైన కింద కలిసి ఇన్ని దొండకాయలు అయితే వచ్చేసాయి నాకు. కేజీ పైనే వచ్చాయండి ఈసారి. కింద కేజీ పైన ఇంకొక పావు కేజీ దాకా ఉన్నాయన్నమాట ఇవి. ఇలా మీరు కూడా ట్రై చేస్తే ఇలా అయితే మీరు ఇలా మంచి ఈల్డ్ని అయితే తీసుకోగలుగుతారు, మంచి హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చు. దొండ మొక్కలు కూడా చాలా రకాలైతే ఉంటాయండి. లావు దొండ, సన్న దొండ అని కూడా ఉంటాయన్నమాట. ఇప్పుడు వచ్చేసి నేను ఫ్రెంచ్ బీర్నీస్ ఆల్రెడీ హార్వెస్ట్ చేశాను, మళ్ళీ ఇంకొంచెం అయితే ఉంది, ఇది కూడా అయితే హార్వెస్ట్ చేస్తున్నాను చూడండి. ఇలా నేను ప్రతిరోజు కాకపోతే 15 డేస్కి ఒకసారి, వారంకి ఒకసారి ఇంట్లో కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, ఆ వాటర్ అయితే తీసుకొచ్చి పోస్తూ ఉంటాను. అందుకే నాకు మంచిగా ఇలా కాపు అయితే వస్తుందండి. చూడండి, ఇక్కడ 2-3 మొక్కలు ఉన్నాయి, ఇంకా వాటికి ఇలా ఉన్నాయనేసి తెంపేస్తున్నాను. ఆల్రెడీ అంతకుముందు కూడా తెంపాను, ఇంకా అవి అయితే కర్రీ చేయలేదు, ఇంకా ఫ్రిడ్జ్లో అలానే పెట్టాను. ఇప్పుడు ఇవి అవి కలిస్తే కొంచెం కర్రీకి అయితే సరిపోతాయి కదా. మనం ఎప్పటికప్పుడు తెంపినా కానీ అవి 2-3 వచ్చినా మనమైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. మళ్ళీ అయితే కాపు వస్తున్నప్పుడు అవి ఇవి కలిసి మనం ఒక రోజు ఒక పూటకైనా మనకి కర్రీ అయితే అవుతుంది. ఇంకా 2-3 బెండకాయలు కూడా ఉన్నాయి, ఇవి కూడా అయితే తెంపేస్తున్నాను నేను. ఇది చూడండి, చెట్టు పైన ఇలా విత్తనానికి వదిలేసాను, ఇలా పగిలిపోతుంది. ఇలా ఉన్నప్పుడైతే మనము ఈ 2 కాయలను తెంపేసి నేను విత్తనానికి అయితే పెట్టేసి, ఇప్పుడు మళ్ళీ వర్షాకాలం వస్తుంది కదా, మళ్ళీ నేను విత్తనాలు అయితే పెట్టుకుంటాను. ఇవే సీడ్స్ అయితే పెడతాను. ఇంకా ఇక్కడ కొన్ని చిన్న చిన్న బెండకాయలు ఉన్నాయి, ఎందుకంటే అవి కొంచెం పెద్దగయ్యేసరికి అలా విత్తనాలు అయితే వచ్చేస్తున్నాయి. అందుకని ఇలా చిన్నగా ఉన్నప్పుడే తెంపేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మళ్ళీ వచ్చినప్పుడు అవి ఇవి కలిసి వండేసుకోవచ్చు. ఆల్రెడీ నేను దొండకాయ ఎలా పెట్టాలి అనే వీడియో అయితే ఒకసారి చేశాను, నేను పైన ఐకార్డ్లో అయితే ఇస్తాను ఫ్రెండ్స్, ఒక్కసారి అయితే మీరు వాచ్ చేయండి. అది నా గార్డెన్ నుంచి తీసి మళ్ళీ నేను కింద కూడా పెట్టాను అనమాట. 2 పెడితే ఒకటైతే వచ్చింది. అది మీరైతే ఒకసారి ఆ వీడియో అయితే వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొన్ని మొక్కలు కూడా ఉన్నాయి, ఇవి కూడా అయితే హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. ఇంకా ఇవి లాంగ్ బీర్నీస్ వచ్చేసి 2-3 కుండీల్లో అయితే ఉన్నాయండి. అంతకుముందు కూడా 2-3 కుండీల్లో తెంపాను. ఇంకా కొన్ని చిన్న చిన్నవి ఉంటే వదిలేసాను. ఇంకా ఇప్పుడైతే అవి కాసినాయి అన్నమాట.
ఇదే అండి హార్వెస్ట్ ఈరోజు గార్డెన్లో మిద్దె తోటలో హార్వెస్ట్ అయితే ఇదే. చూడండి దొండకాయలు ఎన్ని వచ్చేసాయో. మీరు కూడా ఇలానే కాపు బాగా రావాలన్నా ఇంత మంచి ఈల్డ్ తీసుకోవాలంటే ఇలా అయితే టిప్స్ పాటించండి. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి ఇవి వచ్చేసి కేజీన్నర పైనే ఉంటాయి. మొన్న నెత్తి బీరకాయ పాలినేషన్ చేశాను. చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో, చాలా పెద్దగా అయితే అయిపోయిందండి. ఇంకొకటి చిన్నది ఉంది, అది అసలుకి పాలినేషన్ అసలుకి అది ఫ్లవరే ఓపెన్ అవ్వలేదు. పాలినేషన్ అవ్వక ఇక్కడ ఉన్న పిండి అయితే ఎండిపోయింది. ఇది పాలినేషన్ చేశాను కాబట్టి చాలా మంచిగా అయితే వచ్చిందండి.